హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాత్రి సమయంలో భార్యాభర్తలు ఎలా పడుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్య భర్తకు ఎప్పుడూ కూడా ఎడమవైపు కూర్చోవాలని చెప్పడం తెలిసిందే. అలాగే పడుకునేటప్పుడు కూడా భార్య భర్తకు ఎడమవైపున పడుకోవాలని చెబుతారు. అంటే మంచం కుడివైపున భర్త మరియు ఎడమవైపుకు భార్య పడుకోవాలి. కొత్తగా పెళ్ళైన జంట పెద్దలతో నివసిస్తుంటే దంపతుల గది నార్త్ వెస్ట్లో ఉండేలా చూసుకోండి. ఈశాన్య దిశలో పడక గదిని నివారించండి. సంతానం పొందాలనుకునే దంపతులు ఆగ్నేయముఖంగా ఉన్న గదిలో నిద్రించవచ్చును. మంచం గోడకు కాకుండా నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ ఉంచాలి. వాస్తు ప్రకారం వివాహిత జంటలు తమ తలను దక్షిణం, నైరుతి వైపున ఉంచాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపున తలపెట్టి నిద్రించాలి అంటారు మన పెద్దలు. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తల పెట్టుకోకూడదని పెద్దలు సూచిస్తున్నారు. మీరు రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు మీ నిద్రా వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. ఉదయాన్నే లేవగానే ఉదయించే సూర్యనారాయణుడిని చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.